కూడదు.
ఓకే. అండ్ ఇంకొకటి మనకి గొంతు అనగానే ఒకటి టాన్సిల్స్ వింటుండే. So tonsils and tonsillitis, right? So ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటండి అసలు?
మా టాన్సిల్స్ అంటే మన శరీరంలో ఉండేటువంటి ఒక నార్మల్ అవయవం. అంటే ఇప్పుడు మనకి హెడ్ హెడ్ ఉంది కదా, అది టాన్సిల్. హెడేక్ అంటే తలలో నొప్పి. అలానే టాన్సిల్లో ఇన్ఫెక్షన్ వస్తే టాన్సిలైటిస్ అంటాము.
Okay.
నార్మల్గా ఉన్న స్ట్రక్చరు మన బాడీలో ఒక అవయవం టాన్సిల్స్, అందులో ఇన్ఫెక్షన్ ఎక్కువైతే కనుక దాన్ని టాన్సిలైటిస్ అంటాము. టాన్సిల్స్ అందరికీ ఉంటాయి. అయితే ఈ టాన్సిల్స్ చేసే పని ఏంటంటే మన శరీరానికి కావలసినటువంటి రోగ నిరోధక శక్తిలో మొదటి పార్ట్ అనమాట ఇది.
Immune system.
Immune సిస్టంలో ఎంట్రన్స్ పార్ట్ అనుకోవచ్చు. ఏం చేస్తాయి ఇవి? ఈ గ వాతావరణంలో ఉన్నటువంటి బ్యాక్టీరియాని తీసుకుని వాటిల్ని ఈ టాన్సిల్ లోపల క్రిప్ట్స్ అని ఉంటాయమ్మా, ఈ ఇందులో వాటిల్ని పెంచుతాయి.
ఓకే.
వాటిని అంటే బ్రీడింగ్ సెంటర్ అనమాట. అంటే ఒక బ్యాక్టీరియా కొన్ని లక్షల బ్యాక్టీరియాగా దాన్ని పెరగడానికి దోహదం చేస్తుంది. పెరిగిన తర్వాత ఆ బ్యాక్టీరియాని చంపి వాటిల్ని అనలైజ్ చేసి దానికి ఎలాంటి విరుగుడు మందు మనం తయారు చేసుకోవాలి అనేది మన శరీరం ఒక అవగాహనకి రావడానికి ఈ టాన్సిల్స్ ఉపయోగపడతాయి. అంటే మన రోగ నిరోధక శక్తిని యుద్ధానికి తయారు చేస్తుంది అనమాట, రెడీ చేస్తుంది.
Okay.
అయితే చాలామంది అడిగేది ఏంటంటే, సరే టాన్సిల్ మరి ఇలాంటి టాన్సిల్స్లో Infection అప్పుడు ఆపరేషన్ ఎందుకు చేయాలి, తీయకూడదు కదా?
Yes. <chuckles> అవును. <chuckles> చాలా మందికి ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇదే ప్రశ్న వస్తుంది.
ఇదే ఇదే ప్రశ్న వస్తుంది ఇదే ప్రశ్న వస్తుంది
సార్, అంత ఇమ్యూన్ సిస్టంలో అంత పవర్ఫుల్ సిస్టమ్ అనేటువంటి దాన్నే మనం తీసేస్తుంటాం చాలా మంది డాక్టర్స్.
అంత పార్ట్ అయిన తీసేసి రైట్. అయితే ఈ ఇమ్యూన్ సిస్టమ్కి కావలసినటువంటి యాంటీబాడీస్ని తయారు చేయడానికి కావలసిన నమూనాల్ని తయారు చేస్తుంది టాన్సిల్. తయారు చేసి ఈ నమూనాల్ని అంటే స్టాంపు లాగా అనమాట.
ఓకే.
ఆ స్టాంపుని తయారు చేసి బాడీలో ఉన్న మిగతా ఇమ్యూన్ సిస్టమ్కి అందజేస్తుంది.
Oh
ఈ యాంటీ యాంటీబాడీస్ని తయారు చేసే పని వేరే పార్ట్, టాన్సిల్ చేయదు.
tonsil. ఓకే. Okay.
Tonsil ఒక రబ్బర్ స్టాంపుని తయారు చేసి బాడీకి ఇస్తుంది. మన బాడీలో మిగతా ఇమ్యూన్ సిస్టమ్ రబ్బర్ స్టాంప్ వేసుకుని ముద్రలు కొట్టుకుంటూ ఉంటుంది.
ఓకే. <chuckles>
అయితే ఈ రబ్బర్ స్టాంప్ తయారు చేసే పని అంటే ఈ ఇమ్యూనిటీకి సంబంధించిన డేటాని ఎక్విజిషన్ మొదటి నాలుగైదు సంవత్సరాల వయసులోనే అయిపోతుంది.
Oh.
ఇంకా ఆ తర్వాత ఈ ప్రక్రియ జరగదు. టాన్సిల్ పని అయిపోయింది. ఇంచుమించు ఐదారు సంవత్సరాలు వచ్చేసరికి టాన్సిల్లో ఈ ప్రక్రియ జరగదు. టాన్సిల్ ఫంక్షన్ ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ అయిపోతుంది.
Okay.
అయితే ఎప్పుడు ఆపరేషన్ చేస్తాము? టాన్సిల్ లోపల ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువగా ఉండి దాన్ని కంట్రోల్ చేయలేని స్థాయిలోకి వెళ్ళినప్పుడు మనం దాన్ని తీసేస్తాము.
హ్మ్.
అంటే ఇప్పుడు టాన్సిల్ చేసిన పని ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, బ్యాక్టీరియాని తీసుకుని ఒక బ్యాక్టీరియాని దాన్ని లక్షల కింద పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఆ లక్ష అయిన తర్వాత దాన్ని చంపి ఆ బ్యాక్టీరియా నుంచి ఆ రబ్బర్ స్టాంప్ తయారు చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి పెంచడం వరకు జరిగింది, తర్వాత దాన్ని చంపలేకపోతుంది.
ఓకే.
అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులను తయారు చేసింది, ఇప్పుడు వాళ్లే పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తున్నారు.
హ్మ్. కాపాడుకో. ఓకే.
సో అది తయారు చేసినటువంటి, అది పెంచి పోషించినటువంటి బ్యాక్టీరియాని అది కంట్రోల్ చేయలేకపోతుంది.
హ్మ్.
అటువంటి సందర్భంలో మేము ఆపరేషన్ చేస్తాం.
ఓకే.
అంటే ఇంక దాన్ని అది ఇంకా మనకు ఉపయోగపడదు, మన శరీరాన్నే ఇబ్బంది పెడుతోంది, అటువంటి సందర్భంలో చేస్తాం.
హ్మ్. ఓకే.
ఇంకొక సందర్భం ఏంటంటే అక్కడ ఉన్న ప్లేస్లో చాలా పెద్దవైపోయింది అనుకోండి, ఇక్కడ మనం తినే మార్గం
యెస్. స్వెల్లింగ్ ఎక్కువ వస్తూ ఉంటుంది మనకి.
తినే మార్గం గాలి తీసుకునే మార్గం చిన్నదైపోయింది.
హ్మ్. అవును.
అటువంటి సందర్భంలో వాటిని చిన్నవి చేస్తాం, అంటే మొత్తం తీసేయం, ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీసేస్తాం.
హ్మ్. ఓకే.
సో ఆ విధంగా టాన్సిల్ చేయాల్సిన పని జరుగుతుంది, మనకి దాని నుంచి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే టాన్సిల్ లాంటివి మన గొంతు చుట్టూరా పన్నెండు జతలు ఉన్నాయి.
ఓహ్!
మనకి తెలుసున్నది మీరు అందరూ అనుకునేది టాన్సిల్ ఒకటే ఒకటే, కానీ మిగతావి ఇంకా పన్నెండు జతలు ఉన్నాయి.
ఆ! మనకు కనిపించే ఆ! ఓకే.
ఉన్నందువల్ల టాన్సిల్స్ తీసేసినా సరే మిగతా పదకొండు జతలు ఆ పని చేసుకుంటాయి, not an issue.
Not a big problem. హ్మ్. So, పెద్ద ఇష్యూ ఏం కాదు.